ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు కిన్యాల తెలియజేస్తున్నాం అలాగే ఉన్నటువంటి చేస్తున్నారు అలాగే నూతనంగా చేసినటువంటి టీచర్స్ కూడా పేరు పేరు అత్యేకంగా ధన్యవాదాలు అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకుల కూడా మాగ్ గారికి మా అందరికీ గారికి మాస్టర్ గారికి పౌరు కళ అలాగే అందరూ కూడా చక్కగా చదువుకోవాలని ఈరోజు మరి తెలుగుదేశం తీసుకొచ్చిన తర్వాత ఈ రాష్ట్ర వర్గంగా ఉన్నటువంటి విద్యా పెడతారని మరి లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఇదంతా కూడా పాదయాత్రలో కొంటున్నటువంటి పిల్లలు ఏ విధంగా తీసుకువ్వాలి స్కూల్స్ ఏ విధంగా నడిపించాలి పిల్లలకి ఏ విధంగా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో మరి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వెంకటేశ్వరరాబు గారు మోడీ గారి సహకారంతో ఈరోజు పరిపాలన గాడి పత్ర పరిపాలించి గాడిలో పెట్టిన రీసెంట్గా వన్ ఇయర్ అయిన సందర్భంగా పిల్లలందరికీ కూడా గంటలతో పాటు స్కూల్కి ఇచ్చే అన్నీ కూడా నాణ్యతతో కూడా ఇవ్వాలన్న ఆలోచనతో స్కూల్స్ తెలిసిన వెంటనే జరిగింది దాంతోపాటు అదే రోజు వీళ్ళు తల్లిగా ఉన్నా అంతమంది పిల్లలకు పిల్లలు కూడా ఇవ్వాలన్న ఆలోచనతో ఏదైతే పడుకు అరగే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా ఎవరికి కూడా స్కూల్ మానే ఉంటా ప్రభుత్వ పనులు చదువుకునే విధంగా ఈరోజు బలహాన్ని చూడాలి ఈ మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక మార్పులు తీసుకొస్తున్నారు స్కూల్లో మౌ సదుపాయాలతో పాటు టీచర్స్ కూడా అందరికీ ముద్దుపెట్లు ఇవ్వాలనే ఆలోచన కూడా ప్రభుత్వం లేదు కాబట్టి మరి పదహారు రోజుల మూడు వందల నలభై ఏడు కోట్లు టీచర్ కోర్టులు కూడా మరో తీసుకుంటాయి మరి మీ అందరికీ తెలుసు ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి పిల్లలకి మాస్టర్లు అయిన టీచర్లు చూస్తుంటే మనకు గర్వంగా ఫీల్ అవ్వాలి ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ లక్ష మందిలో ఎగ్జామ్స్ రాసి దాంట్లో ఓడబోసి మరి ఉత్తీర్ణమైనటువంటి మంచి టీచర్స్ అంటే దైవ సామాన్యులు మనం ఎప్పుడైతే తల్లిదండ్రులు పూజిస్తామో అలాంటి పూజిస్తున్నటువంటి తల్లిదండ్రుల టీచర్స్ వీళ్ళందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ వచ్చి మరి నాణ్యమైన విద్య లభిస్తున్న టీచర్స్కి వీరందరూ కూడా అనుభవం ఉండాలి ఎందుకంటే అన్ని అక్కడి నుంచో వచ్చి హాస్కూల్లో చదువుతూ మన తల్లిదండ్రులకి అందరికీ కూడా దూరంగా కుటుంబానికి కూడా దూరంగా ఉంటారు మరి టీచర్గా తల్లిదండ్రులకి భావిస్తూ పిల్లలందరికీ కూడా మరి ఇంకా ఉన్నతమైన శిఖరని మనసు కోరుతున్నారు ఈరోజు తల్లిదండ్రులు మందరూ తెలుసు ఈ రాష్ట్రాలి ఉత్పత్తులు ఉండేటప్పుడు కూడా మరి పిల్లలకి మంచి చదువులో ఆలోచనతో ఈరోజు కూడా అన్ని చేయడం జరుగుతుంది మరి ఒకప్పుడు ఒక మంచి విజయవంతంగా மஞ்சு யூனிட்டு சதுக்கிட்ட நான லோகேஷ்வரோ அந்த மார்கர் உன்னத சித்திரை சேர ஆட்சித்தனேகம் ஒரு மார்க்கு உன்னதேரோ இதுல அனைத்து மார்க்கு புக்ஸு பட்டல நானும் దీంట్లో స్కూల్లో ఏ మార్గ చదవడం కావాలన్నా సరే అవన్నీ కూడా తీర్చేది కానీ ఈరోజు విద్యావగర్ ప్రాంతంలో రోడ్డు కాబట్టి మీరందరం కూడా చాలా చక్కగా చదువుకొని మీ మీ ఊరికి వాళ్ళ మీ తల్లిదండ్రులకి మన టీచర్స్కి అందరికీ కూడా మంచి పేరు తెచ్చేది కాదు ఈరోజు చూసుకుంటే మన స్కూల్లో ఒక మూడు వందల పిల్లల నుంచి మాల్వే విధంగా వస్తున్నారంటే దానికి నిదర్శనం స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం టీచర్ని అనేది ఒకసారి ఆమర్శించుకుంది ఎక్కడైతే మంచి విద్య ఉంటుందో ఆ విద్య అందించే టీచర్లో ద్రైవ్య సమాధి కాబట్టి వారిని మీరు గౌరవించి వారిని పూజించి వారితో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే వెంటబడి దాన్ని క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత అయితే దీపా ఒకసారి ప్రైవేట్ స్కూల్స్లో ఒకసారి చూడండి ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్తో కానీ ఒకసారి సరే చూడండి కింకించిన గదుల్లో మీరు చెమట పట్టిన గదుల్లో ఇటు పాఠాల దొరవడం తినడం తప్ప ఎప్పుడు కూడా మిమ్మల్ని గంటలుగా తయారు చేసినటువంటి ప్రైవేట్ స్కూల్కి మనకి చాలా తేడా ఉంటుంది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా నాణ్యమైన చదువులు ఇవ్వాలి మరి మీ అందరినీ ఒక మార్గదర్శకుడు ఆలోచనతో ఉంటారు టీచర్స్ వారందరినీ కూడా నేను చాలా జాగ్రత్తగా చూడాలి మా సోదరుడు ఇక్కడ ఒక లైబ్రరీ కూడా పెట్టడం జరిగింది శ్రీదేవి గారి మేడమ్ లైబ్రరీ కూడా ఉంది మీ అవసరమయ్యేటప్పుడు కూడా ఆ లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాల్సిన కోసం ఎందుకంటే దాంట్లో అనేకమైన బుక్స్ ఉంటాయి కాబట్టి అన్నీ చదువుకొని ఇంకా జ్ఞానోదయం తెప్పించినట్టుగా మరి ఈరోజు చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే ఎక్కువగా ఉంటారు ఏదైనా మీకు ఎవరైనా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మరి మమ్మల్ని ఏమైనా సరే నా ఫోన్ నెంబర్ తీసుకున్నప్పుడు దయచేసి నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి ఏ అవసరమైన ట్వంటీ ఫోర్ వస్తావా ఎప్పుడు ఫోన్ చేసినా మీకు యాత్ర నా ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ సిక్స్ వన్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ సిక్స్ వన్ సిక్స్ నా పేరు గంటలను ఒక నోట్ చేసుకోండి మీకు ఎప్పుడు ఏదైనా ఏ అవసరం ఉన్నా మీ నాస్ట్రూలో కానీ ప్రాబ్లమ్స్ ఏదైనా నాకు కాల్ చేయండి తప్పనిసరిగా ఈ కాల్ ఇచ్చేసి చాలా అని చెప్పే విధంగా ఉంటాను కాబట్టి అలాగే మాస్టర్గా గారు చెప్పారు టీచర్స్ ప్రాబ్లం ఉన్నా ఈ స్కూల్లో అనేక మనసర ఎందుకంటే మన మొదనే మన